శుభకార్యానికైనా శుభారం ఐడ్రీన్ ప్రేక్షకులకు నమస్కారం దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం ఇవాళ దైవానుగ్రహం కార్యక్రమంలో ఒక పురాతన ఆలయాన్ని మీకు చూపించబోతూ ఉన్నాను ितगण्डयुग्मम् उद्दण्ड आखण्डलादिसुरनायकवृन्दवन्द्यम् परिखण्डन प्रातः स्मरामि गणनाथमनाथबन्धुम् सिन्दूरपूरपरिशोभितगण्डयुग्मम् उद्दण्ड आखण्डलादि सुरनायक वृन्दवन्द्यम् कलाभ्याम् शूडालङ्कृत शशिकलाभ्याम् निज तपः पलाभ्याम् भक्तेषु प्रकटित फलाभ्याम् भवतु मे शिवाभ्यामस्तौ कर्तृभुवन शिवाभ्याम् हृदि पुनर्भवाभ्याम् आनन्दस्फुरदनुभवाभ्याम् न निरियम् नमस्ते नमस्ते महादेव शम्भो नमस्ते नमस्ते दयापूर्ण सिन्धो नमस्ते नमस्ते प्रसन्नात्मबन्धो नमस्ते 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 महेश महेश्रीगिरिमूर्धनि त्रिशरां रक्षाकृतिं रक्षिताम् साक्षादक्षय सत्कटाक्षसरणि श्रीमत्सुधा वर्षिणी सौहादाङ्कितमस्तकां प्रणमतां निसीम सम्पत्प्रदाम् सुश्लोकां भ्रमराम्बिकां स्मितमुखी शम्भो सखीं त्वां नमः कर्पूरगौरं करणावतारं गन्धारवतारं धृन्दारं सदा वसन्तं रुजयारविन्दे भवं भवान् देशं नमां वीरवेदान्तवेद्याय मोहनरूपाय पुण्यश्लोकाय मङ्गलम् अघोरेभ्यो घोरेभ्यो गौरघोरधरेभ्यो सर्वेभ्यो सर्वेभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः आनन्दकर्पूरमङ्गल नीलाञ्जनदीपं दर्शयामि ज आचमनीयं समर्पयामि

గండిపేటలో ఉన్న ఈ మచిలేశ్వర ఆలయంలో కొన్ని తరాల నుంచి కూడా వీళ్ళ కుటుంబీకులే ఈ టెంపుల్ పరిరక్షిస్తూ ఉన్నారు మనతో ఉన్న అర్చకులు గారు నాగేంద్రయ్య అతని పేరు తనకు ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ టెంపుల్లో సేవలు అందిస్తూ ఉన్నారు ఆయనకిప్పుడు ఎనభై సంవత్సరాలు ఆయన ఇక్కడ ఎన్నో చమత్కారాలు చూశారు అండ్ ఈ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత గురించి కూడా తన తెలుసు తనకి తెలుసు మరి తనని అడిగి ఆ విశేషాలు తెలుసుకుందాం నమస్తే అంటే ఎట్లుందంటే సాక్షాత్గా విశ్వరూపం సంబంధించినటువంటి రూపం కాదు అది ఏదో రూపం కనిపిస్తుంది అది అప్పుడే మనం విశ్వశ్వసం మాయమైపోతుంది అనమాట అటువంటి అనమాట ఇది అనమాట ఇది ఎన్ని వేల సంవత్సరాల దేవాలయం ఇది గుట్టల మధ్యన గుట్ట ఇది ఇప్పుడు ఐదు ఎక్కడ చూసినా గుట్టలు ఉన్నాయి ఇది వీరన్న గుట్ట అంటారు ఇది ఊర గుట్ట అంటారు అక్కడ చింతల గుట్ట అంటారు అక్కడ ఎల్తిన గుట్ట అంటారు ఇక చిల్తన గుట్ట ఇక అడ్డగుట్ట ఇక్కడ మీద గుట్ట ఇవన్నీ గుట్టలు నడిమితే నడువిత ఉన్న గుట్ట ఇది ఇప్పుడు సిటీ అయినందుకు ఏమైందంటే ఆ గుట్టలు గుట్టలు అది పేరు వస్తలేదు లేకుంటే ఒక కిలోమీటర్ దాకా ఒక మనిషితో కనిపించే ఐదు గంటలైతే మనిషి గుళ్ళకి రాకూడదు ఇవన్నీ వాళ్ళ వచ్చింద ఉందాం కొందామనుకుంటారు పటేల్ దగ్గరకోవాలి పటేల్ దగ్గర మాట తీసుకోవాలి మేము ఉంటాము అంటే వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళకి భోజనం పెట్టాలి రెండు పూటలు వాళ్ళకి బత్త వేయాలి వాళ్ళు ఉంటారు అన్నమాట వాళ్ళు వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళు ఉండాలి వాళ్ళు పోయినాక వాళ్ళు వెళ్ళిపోవాలి అటువంటి స్థల జాగ ఇది ఇప్పుడు ఇక్కడ పక్కకు నది పక్కకు నది ముచ్చుకుందా నది ఈ నది ఏ చరిత్రలో ఉన్నదా ఆయన ముచ్చుకుందా చరిత్రలో ఉన్నది ముచ్చుకుందా మహారాజు ఆయన మహారాజు ఆయన తపస్సు చేసి ఈ దాని పేరును తాను కోరుకున్నాడు ఆ నదికి ఇది ఏందన్నమాట ఈ అందులో భాగవతంలో కూడా ఉన్నది అసలు విషయం ఏందంటే ఈ ముచుకుందుడు ఎవరు అంటే ఒక రాదు ఆయన ఏం చేసిందనమాట తపస్సు చేసి తపస్సు చేసి శక్తి సంపాదించుకున్నాడు ఆ టైంలో అన్న టైంలో దేవతలకు రాక్షలకు బ్రహ్మ బ్రహ్మాండ యుద్ధం జరిగింది అయితే అప్పుడు ఈ ముచుకుందుడు దేవుడు చెప్పని కూడా తన సొంతం తోటి పోయి రాక్ష యుద్ధం చేసినందుకు యుద్ధం చేసిండు ఆ పరాజితమైనాక దేవేంద్రుడు నీకేం కావాలంటే నాకేం వద్దని అంటాడు అప్పుడు పురాణంలో ఉంది అంటే ఏమంటాడు అనమాట నాకు నిధులు వస్తుంది అని అంటాడు కొనుముచ్చా అంటే దేవేంద్ర తదస్ అన్నప్పుడే ఆయన కోరుకుంటాడు నేనే నన్ను నేవాడు లేపితే వాడుతా చనిపోవాలని కోరుకుంటాడు ఆ ముచ్చుకుందుడు ఇదే ముచ్చుకుందుడు అని గుహలు వికారమాధ ఈ ఆడమనుకుంటే ఎవరైనా లేపుతారని నేను చేసిన ఆయన స్వరంగంలో కూడా పండుకోడు ఆయన ఎవ్వరు జాలి పండుకున్నాడు ఎన్ని వేల సంవత్సరాలు అయిపోయింది ఎన్ని సంవత్సరాలు అయిందో ఎవరు తెలియదు అది ఆహం లాస్ట్ టైం ద్వాపసం అయిపోతున్నది ఆ టైంలో కాల ఇవ్వనుడు బాను ఒక ఆయన తపది చేసి బ్రహ్మతోటి వరం తీసుకుని ఏ తోడు రావద్దు నేను అని వరం తీసుకుంటాడు ఆ విషయం దుర్యోధం తెలుస్తుంది యుద్ధం జరిగేది ఉన్నది ఈ తను మన పక్షాన్ని ఉన్నట్టయితే అవలీలగా యుద్ధం చేయచ్చు అని అనుకొని ఆయన అడుగుతాడు మన కాలయ్య ఇవ్వని నా యుద్ధం నాది సహకారం చేయాలి సరే అని ఒప్పుకుంటాడు ఆ టైంలో ఏం చేస్తున్నాడు పాండవుల పక్ష అన్న కృష్ణుడు అది ఏం చేస్తాడు అనమాట ఎప్పుడైనా ఇక కాలు శ్రీకృష్ణ ద్వారక మీద దండెత్తాడు ఒకసారి రెండు మాటలు ఎత్తు ఎన్నో మాటలు ఎత్తాడు అది మధ్యాహ్నం ఆగిపోతుంది మళ్ళీ సారి ఓసారి వాళ్ళ కాలయ్య ఇక ఇడబోద్దు ఏ విధంగా సరే ఈ ఇక కృష్ణుని ఇడబొద్దు అని బాగా ఒక ఒకటి కంకణం కట్టుకున్నట్లు ఈంబడ పడతాడు ఇక అయితే కృష్ణుడు ఎక్కడా ద్వారక అయోధ్య ఎక్కడా ఈ ముచ్చుకుంది వండుకున్న ఇక గుహ వికారాబాద్ గుహలు ఎక్కడ యుద్ధం చేసుకుంటూ చేసుకుంటా ఆ కాలయ్య ఇక్కడ తీసుకొస్తాడు తీసుకొచ్చి అక్కడ చూస్తా చూస్తుంటాంక ఆ గుహలోపుడికి పోతాడు కృష్ణుడు పడి పోయి అలా వెంబడి పడ్డాడు కాలయ్య ఆ సొరంగములు పోయి పీతామరం తీసి ఆ యొక్క ఆ ముచ్చుకుని మీద పండుకున్నాడు కదా ఆయన కప్పి పక్కకు పోతాడు ఈ వచ్చినటువంటి కాల ఇవ్వండు సరకు సరే పోయి ఆ పీతాంబరం పడ్డది అరే కృష్ణుడు అలసిపోయిండు అని చెప్పి తన కక్కసం తోడు దాన్ని పలగొట్టేస్తాడు పలగొట్టే వరకాల అందులోకి అని ముచ్చుకుని లేస్తాడు ఆయన ఏం కోరుకుంటాడు ఎవడు లేదా వాడు చచ్చిపోవాలని కోరుకున్నాడు తక్కువ బసం అయిపోయిండు ఆ తర్వాత మళ్ళా వెళ్ళాం కృష్ణ గడికి వస్తాడు వచ్చి నీకేం కావాలంటే నాకేం వద్దు కానీ నా నా పేరు మీద నది కావాలని కోరుకుంటాడు ముచుకుందు నది అంటే ఆయన పేరు మీద అంటే ఆ ఏంటి కోరుకుంటాడు అంటే ఇది చాలా చిత్రం ఇదే ఈ నదిని ఏంటి కోరుకున్నాడు ఆయన అంటే ఇక్కడ ఈ ఈ స్థలములా తిరిగి ఉంటాడు లేదా ఇక్కడ మాకు తెలిసినంత వరకు ఇక్కడ జిన్న సామానులు ఉన్నాయి ఇక్కడ సామాన్యకి తెలియదు జిన్న సామానులు అంటే వాళ్ళు అవి వాళ్ళ జీవాత్మ నిలిపేసింది ఇక్కడ జీవాత్మ నిలిపింది కదా అనమాట అక్కడ ఉంది అక్కడ పడిగ దగ్గర ఒకటి ఉన్నది మళ్ళా ఒకటి ఈ చెట్టు దగ్గర ఉంటుంది ఒకటి అక్కడ లింగం కూడా సమాధి అనుకుంటా నేను నా దోషం ఎందుకంటే తిన్నాడు అని నిదర్శనం అయింది నాకు ఊరు పూజ చేస్తుంటే ఆమెకు అనమాట సాధు మహారాధన కూర్చున్నాడు అనమాట ఆమె అన్నాసి ఎప్పుడు ఎప్పుడు వచ్చి మేము అప్రసంతో ఎడికొచ్చే నిజమే అవద్దాం అనుకోని కొంగు తీసుకుని దాని వరకల్ మాయమైపోయింది మీకు చిన్న వయసు నుంచి ఇప్పుడు ఎనభై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుండి చేస్తూ ఉన్నారు కదా ఈ ఆలయంలో పూజలు చేస్తూ ఉన్నారు కదా మీకు ఏమన్నా డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ ఇక్కడ అయినాయా అంటే మీన్స్ నాకు ఎన్నో ఎన్నో నాకు చమత్కారాలు తెలిసినాయి నాకు అందుకోసానికి నేను ఇక్కడ ముందుగా నిలబస లేకుండా కరెంటు లేకుండి తో మంచిగా లేకుండా ఆ రోడ్డు బాగా లేకుండా ఎవరు ఐదు తొమ్మిది ఐదు గంటల కొత్త వెళ్ళిపోతుంది అంతే నాకు మనసు అనేది చెయ్యాలేదన్న పట్టుతోటి చేసిన ఎన్న అంటే యాభై ఎనిమిది సంవత్సరాల నాడు నేను రాత్రి వస్తున్నా రాత్రి ఆ జాగా అక్కడ ఉంది ఆ విగ్రహం విగ్రహం శివుని విగ్రహం ఆడికి వచ్చిన పన్నెండు నా టైంకు అవికి వచ్చే వరకాల ఒక లైట్ కనిపించింది రాత్రి పన్నెండున్నరకు లైట్ ఇట్లా ఇట్లా లైట్ వచ్చింది ఆ లైట్లో కానీ సింహం వచ్చింది సింహం వచ్చింది ఆ మీద పడ్డానికి అయింది పది వర్గాల అప్పుడు చాలా భయం అయిపోయి కీకలు పెట్టినా రాత్రి పన్నెండు నాడుకు ఎవరు ఉంటారు అండి కీకలు పెట్టినా అట్లా కూర్చుని పోయినా తర్వాత ఒక అర్ధ గంట ఎందుకు మళ్ళా నాకు ఎట్లా అనిపించిందంటే ఏమా అని అనుకున్న చిన్న వరకాలు ఆ పన్నెండు గంటలు మళ్ళా గుళ్ళొచ్చి ఉన్నా గుళ్ళొచ్చి ఉన్నాను ఆ రాత్రి గుళ్ళు వచ్చి ఇటువంటి ఎన్నో నాకు ఎన్నో నిదాశాలు కానీ ఈ చెట్టు దగ్గర కూడా ఇక్కడ అమ్మవారి రూపంలో దిగుతుంది అన్నట్లు అనిపించి కట్టాలని చెప్పి ప్రయత్నం చేసేవారు మీద మారడోడు వచ్చి కోటి రూపాయలు కాస్త పెట్టు కట్టిండు కానీ వ్యగ్రపస్థి కాలేదు వాడు మా నేను చిన్నగా గుడిద గుడి కడతా అంటే సత్రం చేస్తాను అంటే అరే ఏం కాదు ఒక అమ్మవారి గుడి కట్టే సరే అన్నాడు అని నేను నేనేం చేసిన అంటే వానికి గుడి కట్టమని చెప్పి నువ్వు కట్టినంత కట్టు మిగిలింది నేను కట్ట భక్తుడు అన్నా నువ్వు ఎంత అంటావా అంత అంత అంటే నేను మొత్తం ఇంతవరకు అలా మొత్తం కట్టేసి కోటి రూపాయలు ఖర్చు పెట్టి మీద ఉన్నది అది అక్కడ పోలేదు నీ సామాన్య అక్కడ కాలేదు ప్రతిష్ట కాలేదు అది అంటే మీదికున్నాను నాకు నాకేందంటే ఆలోచన శ్రీశైలం నా ఉన్నది ఇది శ్రీశైలము ఎట్లుందో ఇది ఈశాన్యము దిగేటటువంటి దారి ఉన్నది ఈశాన్యం శ్రీశైలం కూడా మన గుళ్ళెక్కిన ఈశాన్యం పోతాం ఈ అమ్మవారికి ఏంటన్నది శివాలయం మీద మీద మీదనేమో అమ్మవారి ప్లాన్ తోటి అది ఇక్కడ ఇది కాదు ఇంకా ఇక్కడ ఒక కిలోమీటర్ కూడా కొన్ని జింత సమాధులు ఇక్కడ ఇందాక మీరు ముచ్చుకుంద నది అంటున్నారు కదా మరి మూసీ నది అని అంటారు ముసల్మాన్లు పెట్టుకున్న పేరు అది ముచ్చుకుందంటే రాజు పేరు అది ముసల్మాన్లు పెట్టుకున్న దాన్ని మూసి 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 పెట్టి పెట్టి పట్టణంలో అన్ని కూడా అన్ని బత్తుల పేరు దాన్ని ముసల్మాన్ల పేరే ఉన్నాయి భాగ్యనగరీ ఆ బదారు ఈ బదారు కిషన్ గాంధీ మహారాజు గాంధీ ఇవే అంటారు కానీ అసలు హిందూ హిందూ సంప్రదాయం పేర్లు చాలా పని మన పట్టణంలో ఇది చాలా పవిత్రమైన స్థలం వీరభద్రస్వామి నుండి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ కొలువుతారా అట్ల ఇప్పుడు లింగం అనేది ఎన్ని వేల సమాసాలు ఉన్నది వేల సంవత్సరం వీర అయితే ఏం చేసింది అనమాట ఆడు ఉన్నటువంటి భక్తులు అది జింద సమాధి అంటున్నాయి కదా ఆయన ఏందనమాట ఆయన దగ్గర ఉన్న భక్తులు క్షేత్రపాలకుని వీరభద్ర స్వామి చేయాలని మనకు మనసుకొచ్చింది చేసింది చేసిందనమాట రాపిడి చేసింది వాళ్ళు మూలమంత్రాన్ని మూలమంత్రం స్వామి మూలమంత్రం చేసి రాపిడి చేసింది అంటే గుంటారు అంటే వేరే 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 అంటారు కానీ నాకు చెప్పే పట్టు నేను చెప్తున్నా కల్పన చేసి చెప్పుడు కాదు ఇది నాకు చెప్పిండో ఆయన మసూర భారత శ్రీశైలం అని ఉండే ఎప్పుడు యాభై నలభై ఐదు ఏళ్ళ కింద నన్ను అడిగిండు అనమాట నీకు తెలుస్తాయేమంటే నాకు అంటే వాళ్ళ తాదానికి చెప్పిండట ఇవి వీరభద్రుని పాదాలు వీరభద్రని మూలవంతం చదువుకుంటే రాపిడి చేస్తే వీరభద్రని నడుచుకుంటూ వచ్చిండని అంటుంది అది ఇలా రెండు గుండ్లు వలిగిపోయినాయి ఇద అప్పుడు వచ్చిన అది కూడా చెప్పిండు నాకు అప్పుడు రెండు గుండ్లు పలిగిపోయినాయని నిదర్శనాలు అక్కడ ఆవు ఉంది కదా ఆవు అవతల పచ్చ ఉన్నది రోడ్ ఇక్కడ రోడ్ మీద పచ్చి ఉన్నది ఆడ పచ్చ పడి ఉన్నది ఏంటి వాడి అంటే ఇప్పుడు గుండు వలగొడితేనేమో బర్మ పెడతారు ఒకటి బర్మ పెట్టి దాన్ని తాకిల తోడ్ కొట్టి పలగొడతారు అట్లా కాలేదు ఆయన సాక్షాత్ వీరభద్రుడు నడుచుకుంటూ వచ్చినప్పుడు ఆ గుండు వాళ్ళకి ఇక్కడ ఈ గుండు పలికిపోయింది గుస్తుంది ఈడ గుండ్లుండే గుండ్లుండే కూడా గులుండే ఈ మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీసేసాను తీసేసాను అన్నమాట ఈ సాప కానీ లేకుండా అన్ని గుండ్లు ఉండేవి అది కానీ ఆ సందుకెన్ లోపట్టు పోయింది పోయి అక్కడ బండ కనిపిస్తుంది దాంట్లో నమ్ముతారు మళ్ళీ ఏంటంటే ఒకటి విషయం అంటే మీకు అంటే కొంతమంది అంటారు ఒక పాపనా ఇట్లా ఆ నువ్వు కల్పన చేసి చెప్తున్నాను కల్పనగా నిజంగా నువ్వు పని నువ్వు నువ్వు రా నీ కొన్ని కొన్ని నిర్దేశం చేపిస్తాను నేను అయితే ఆ బండకు వెలిసింది కదా చేసింది అనమాట అందులో కూర్చి బండకు తెలిసింది కదా స్వామి విగ్రహం తయారు చేసి ఆ సందులో పెట్టేసింది విగ్రహం ప్రతిష్ట అది విగ్రహం ఏమో ప్రతిష్ట వెలిసిందేమో మీది బండ అది అన్నమాట అసలసంగది అది ఓకే బండకి వెలిసిరు గాని కానీ విగ్రహం ఇది ప్రతిష్ట విగ్రహం అది అంటే శివుడి పైనున్నది అది వీరభద్రం స్వామిది స్వయం పంటారు వీరభద్ర స్వామి స్వయం పంటే వచ్చిండు కదా వచ్చినట్టు ఏదో రూపంలోకి వచ్చే బండక అద నిదర్శనం అయిందనమాట అది అది నమ్ముతారు స్వయం అంటే వీరభద్రం మళ్ళీ దీన్ని స్వయం పనర్ లింగ కానీ జింద సమాధి నాకు తెలుసు మట్టుకు జింద సమాధి అని ఎటికన్నా నాకు వారు భక్తులు కూర్చుండ పూజ చేసేటప్పుడు కనిపించింది కదా మనసు సాధన ఏదో గురువులాగా వచ్చి కూర్చుండు కదా దాన్ని బట్టి నేను జింద సమాధి చెప్తున్నాను అనమాట ఎంతమందికి కనిపిస్తాడు కనిపించినట్టు చెప్తుంటారు నాకు నాకు కూడా అనుభవం ఉన్నది ఇదే చాలా చిత్రం అనమాట ఇక్కడ ఏరియా అంత పవిత్రమైనది యొక్క సంవత్సరము రెండు సంవత్సరాలు ఈ గోడ అంత ఉండదు నాకు తెలిసిన గోడ తీసేస్తారు ఇది మళ్ళీ మూడు వందల ముప్పై ఎకరాల నంబరు ఉన్నది నాకు తెలిసిన మటుకు ఈ మూడు వందల ముప్పై ఎకరాల నంబరు దేవునికే ఉండాలి నాకు నాకు అది ఎవరు కూడా నాది అనవద్దు ఇప్పుడు నాది ఇప్పుడు ఎనభై ఏళ్ళ అప్ప చేసే అప్ప ముక్కడి మా తాత పేరు వీరయ్య శిమరయ్య శని తండ్రి పేరు వీరయ్య వీరయ్య తండ్రి నాగయ్య ఆ నా దగ్గర ఉన్నది ముక్కయ్య ఇట్లా ఇన్ని తరాలెవాల బానే గుర్తున్నారు మీకు మా మా అప్ప మా తాత చూసిన కదా నేను మా తాత చూసిన కదా ఆ మొత్తం మా తాత దాని మా తాత తండ్రి పేరు మీద ఉన్నది కదా ఇది మీ తాత తండ్రి పేరు మీద ఉన్నదా వీరయ్య అని ఆ పెంనంది గుట్ట మొత్తం 30 ఎకరాలు ఎకరాలు నైదా ఇచ్చినట్లు కాగితం ఉంది మాది అంటే అప్పుడు మా చిన్న సనం తెలియలేదు నాకు కానీ అప్పుడే ఆడడం అడిగితే అయితే తెలియలేదు ఇది ఒక చెప్పి పట్టుకున్నారు మోసం చేసి పోదాం మా పేరెక్కి లేదు అందులో ఆడ అదే అదే రైట్ చాలా ధన్యవాదాలు మాకు ఈ గుడి యొక్క చమత్కారాలు ప్రాముఖ్యత గురించి తెలియజేస్తారు మాకు లేదు అది అవన్నీ ఇట్లా కనిపిచ్చుండు ఈవెడికి ఇట్లా కనిపిస్తుంది అవన్నీ ఒక పుస్తకం ఆ చెంటారు మాకి కనిపించింది మాకు ఇట్లా మాకు చెప్తుంటారు అవన్నీ కొందరికి అయితే నాకు చెప్పిండు నేను వస్తున్నాను మీ మీ ఇంటికాడికి పోయి మీ ఇంట్లో పోయి చెప్పింది అనమా ఇంటికి ఒక పిల్లను ఒక ఇంటికి ఇచ్చిండు ఒక ఇంటికి ఇచ్చిండ్రు ఇష్టమైపోయింది అనమాట అత్తగారు ఏం చేసిందనమాట ఎలగొట్టింది పిల్లలు చిన్న వయసులో ఆ ఇంటికానే ఉన్నది ఆ వాళ్ళ ఇంటి దేవుడు ఎప్పుడు యాద్ చేస్తుంటే యాద్ చేస్తుంటే కలర్ వచ్చింది అనమాట నేను మీ అత్తని మామంది తోలికొచ్చిస్తా తోలికొస్తానని చెప్పి చెప్పినాడు ఆ పిల్లకు మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వాళ్ళు అత్త మామ వచ్చి తొలగిపోయింది ఇది నిజం అదే